పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయిందేంటి?
ఏంటమ్మా ఎప్పుడూ చెంగు చెంగున గంతులేస్తుండేదానివి అలా డల్గా ఉన్నావేంటి?
జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది డాడీ.
ఏమిటే అప్పుడే లైఫ్ గురించి మాట్లాడుతున్నావు? ఏం మిస్ అయ్యావు?
ఒక మంచి వ్యక్తికి మిస్సెస్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ.
ఓహో, లవ్ ట్రాకా. చూడమ్మా, ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు.
తప్పు నాదే డాడీ, ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట.
ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా. అలా మిస్ కాకూడదనే నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను. I'm so lucky. చెప్పరేమండి?
అలా నవ్వుతూ ఉండవే, ఏమీ మిస్ కావు.
ఇదిగోండి
వస్తా.
దాదా, నీకిష్టమని ఉప్మా పెసరట్టు చేశాను.
Hi, what a pleasant surprise.
Hello.
ఎలా ఉన్నారు?
ఫైన్, మీరు?
Not so fine.
ఎందుకని?
లేకపోతే ఏంటండి, నాతో పర్సనల్గా మాట్లాడాలని చెప్పి మీరు అలా వెళ్ళిపోయారు.
అది
రండి, అలా పైకి వెళ్ళి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం రండి.
ఓకే, thank you.
నేనేమైనా హర్ట్ చేశానా?
అబ్బే లేదండి, మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు.
ఎవరండి?
నా లైఫ్లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను.
నేనేమైనా హెల్ప్ చేయగలనా?
ఇంకా మీరు కూడా ఏం చేయలేరు.
అంతగా చేయి జారిపోయిందండి?
అవునండి,
అయ్యయ్యో, అంతగా చేయి జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి. అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్లో ఒక భాగం అండి. అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది, గ్లామర్ పెరుగుతుంది, హ్యాపీగా ఉండగలుగుతారు. ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి. ఏది ఒకసారి నవ్వండి. అరే రే రే రే, చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో.
అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు.
Thanks అండి.
నిన్నేదో పర్సనల్గా మాట్లాడుతున్నారు.
నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను, కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక చాలా బాధపడ్డాను. ఆలీ అంతా చెప్పాడు. మీరు చాలా గ్రేట్ అండి.
ఎందుకండి?
పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్కి అన్నీ చెప్పి మీ నిజాయితీని నిరూపించుకున్నారు. నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది, ఇప్పుడింకా గౌరవం కూడా పెరిగింది.
అది
మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలాసార్లు ఫీల్ అయ్యాను.
అది కాదండి నేను చెప్పేది.
ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి. ఇప్పటికే బాగా అప్సెట్ అయ్యాను. వస్తానండి.
Excuse me gentlemen, bill please.
Oh sorry,
Thank you sir. Sir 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 sir, this is not working sir.
oh sorry,
You have change sir?
ఉంచేసుకోండి.
No tips please. No change?
Okay, credit card ఉంచుకోండి.
Oh card. One second sir, one second, one second, one second. Credit card visiting card మాకు తెలియాలి కదా. Raju, come here, scratch it may make it fast.
Okay sir.
He will come within 10 minutes. Okay?
ఇదిగో ఇది ఉంచుకో, తర్వాత తీసుకుంటానయ్యా.
No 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 please, no no please. ఎవరి డబ్బులు మాకు అక్కర్లేదు, మా డబ్బులు మాకు ఇస్తే చాలు. వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, ఎంతో మంది చూస్తుంటారు. I think you are very hurry. <laughs> No problem.
ఏయ్, తర్వాత తీసురా.
No no please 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 please. Good may. Small signature please.
Yeah sure. Pen,
You have pen sir?
ఏయ్ పెన్ తీసురా.
Not please behave like gentleman, don't say like that. Raju, get it pen ma. He will come within 10 minutes. Okay, no problem. <laughs> Please come come. Very good man. Oh, nice signature sir. Thank you sir. We love you. Visit again. Thank you very much.
You.
Sorry గురు, మీరు ప్రేమిస్తున్న విషయం తెలియక అందరికి చెప్పినట్టే అమ్మాయికి కూడా చెప్పేశాను.
Hi.
Hi, కూర్చో.
It's okay. ఏంటి లేట్ ఎంట్రీనా?
మీకేముందండి, బోలని వ్యాపారాలు ఉన్నాయి, దాంట్లో ఇది ఒకటి. అలాగ వస్తుంటారు, ఇలా వెళ్ళిపోతుంటారు, కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి.
నేనెప్పుడొస్తే ఏముందిరా, మా రాఘవ ఉన్నాడు కదా, ఇంత ఇచ్చిది పెట్టించాను, ఇంత చేశాడు. ఏంటి మనాడు మూడోట్లో ఉన్నాడు?
మా నాడంటే అమ్మాయిలు పడుతున్నారు, పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఓ చిన్న అబద్ధం ఆడాను, పెళ్ళి అయిపోయిందని. దాంతో వాళ్ళు ఎంట పడ్డం మానేశారు.
మంచిదేగా, ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందిగా.
ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి.
ఏంటది?
నేను ఆ అమ్మాయిని ప్రేమించాను,
ఇంకా మంచిది, ఇందులో ప్రాబ్లం ఏముంది?
కానీ ఆ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్ళైపోయిందని చెప్పాడు.
ఇది ప్రాబ్లమే, కానీ దానికి ఇంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏముంది?
దానికి అంత అంతనే ఉందండి, ఎవడెంత ఏడిస్తే అంత, ఎవడి క్షమేనా వాడిది.
నువ్వు నోర్ముయ్.
ఐసి.
రాఘవ, నువ్వెప్పుడు కస్టమర్స్తో చెప్తుంటావే don't worry be happy అని, ఆ పని నువ్వు చెయ్యి, నేనున్నాను కదరా.
ఉంటే ఏం చేస్తావు? ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా?
చెబుతాం.
చెప్పినా నమ్మదు. ఒకవేళ నమ్మినా నా మీద ఉన్న ఇంప్రెషన్ కూడా పాడైపోతుంది.
పోనీ తప్పు నేను చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయిని చూసినా ఓహో,
అది మరీ రివర్స్ అయిపోతుంది.
సర్లే, నా తంటాలేవు, నేను పడతాను.
నువ్వలా డిప్రెస్ అయిపోకరా, నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది, నువ్వు నార్మల్ అయిపో.
Sir, customer is waiting.
Yeah.
రేయ్, వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి.
तुम जैसा बोलेगा हम वैसा करेगा, ऐसा ही समझो.
హిందీ
చలో.
Ali,
అరే మీరా? మీరు కూడా ఇదే గుడికి వస్తారా?
ప్రతి శుక్రవారం వస్తాను.
నేనైతే రోజు వస్తుంటాను.
నిన్నెప్పుడూ చూడలేదే.
నేను గుడిలోకి రానండి, ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను.
ఎందుకు, నీకేమన్నా కష్టాలు పెడుతున్నాడా?
నాకు కాదండి, మన రాఘవ ఉన్నాడు కదండి, అతనికండి.
అవును, ఆయనకా? ఏమైంది
పెళ్ళైంది కదండి, అదే అతని బెడ్లో అందరినీ బీ హ్యాపీ అనేవాడు, అతని లైఫ్లో హ్యాపీ లేకుండా పోయింది.
అంటే?
పర్సనల్ మ్యాటరు మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను. మన రాఘవ వైఫ్ ఉంది కదండి, పెద్ద కాటర్ కక్కడియా అండి,
కాటు కాకడియా అంటే?
శాడిస్ట్, పెద్ద గయ్యాలి, హోప్లెస్.
అవునా?
మామూలు గయ్యాలి కదండి బాబు, మనిషి నిలువున కాల్చుకొని తినేస్తుంది. కూర్చుంటే తప్పు, నుంచుంటే తప్పు. ఎందుకులేండి ఇన్ని కష్టాలు ఇండియన్స్కి ఎవరికి రాకూడదు.
ఏంటి అలీ నువ్వు అనేది? అంత కష్టపెడుతుందా?
ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి. గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను, క్షమించు స్వామి. ఒక దారుణ విషయం చెప్పడరా, రోజు బారుకెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి.
మందు కొడుతుందా?
మందు కొడితే పర్వాలేదండి, మందు కొట్టి ఇంటికి వచ్చి మొగుండి కొడుతుందండి బాబు.
నిజమా?
ప్రామిస్, ఒట్టు.
కొడుతుందా? మరి ఆయన ఎలా భరిస్తున్నారు?
కట్టుకున్న పెళ్ళం కదండి. అప్పటికే ఆడికి చాలాసార్లు చెప్పి చూశానండి, ఒరే వదిలేరా గీ హార్ట్ డైవర్స్ అని చెప్పానండి.
కరెక్ట్. డైవర్స్ ఇచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చుగా.
ఆ వాడి మాట వినానండి. ఒక్కసారి డైవర్స్ ఇచ్చిన మగాండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమోనని మావాడు భయం అండి.
అదేంటి, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలే కానీ ఏ అమ్మాయినా సిద్ధపడుతుంది.
చూసారా మావాడి గురించి మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారు. ఎవరిదాకా ఎందుకండి, మీరు మా వాడిని పెళ్లి చేసుకోండి. జస్ట్ చెప్తాను అంతే. మళ్ళమ్మన్నమాట, మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు, నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం. తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో, ఇంకెందుకు ఆలస్యం, ప్రొసీడ్.
హాయ్.
హాయ్, రండి కూర్చోండి.
గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు?
నాకేంటండి, నాకేమైంది?
ఇంకేం కావాలండి? ఏ మగాడైనా కష్టపడేది తన పెళ్ళాం బిడ్డల కోసమే. అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళాం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది?
ఏం చెప్పావురా?
ఆవిడ గురించి
మీ ఆవిడ గురించి అంతా చెప్పాడు. వదిలేయండి.
ఎవరిని?
మాయా, మీ ఆవిడ, ఆవిడ పటాస్కర్.
మాయనా?
మాయా మాయా మీ ఆవిడ కదా.
మీలాంటి ఉత్తముడికి భార్యగా ఉండే అర్హత ఆ రాక్షసికి లేదు. మీరు వెంటనే డైవర్స్ ఇచ్చేయండి.
చూసారా, మీ మంచి కోరేవాళ్ళు ఇలాగే చెప్తారు మరి.
ఇంతగా ప్రేమించే మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాళి బ్యాడ్ లక్. అవునండి, మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్దీ మీ మీద లవ్, ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి. I love you అండి, I love you more.
ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా. కంగ్రాట్స్.
ఏం కంగ్రాట్స్లే, ఈ ఎదవ నోటికొచ్చిందల్లా కూసి పీకల దాకా ముంచేశాడు.
కూసింది వాడే అయినా కూయించింది నేనేగా.
అనుకున్నాను మహానుభావా, ఈ ఐటెం నీదేనని.
రాఘవ, మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా.
మంచే, కరెక్టే. ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ, గౌరవం, ఆప్యాయత అంతెత్తుకు పెరిగిపోయిందని తెగ బిల్డప్ ఇచ్చేస్తుంది. ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది.
పిచ్చోడా, పేలిపోదురా, పెళ్ళైపోతుంది. ఒక్కసారి పెళ్ళైపోయిందనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే సర్దుకుంటాయి.
నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్టలేదు.
సరే, ఇవన్నీ వదిలేద్దాం. ఆ అమ్మాయి నీతో ఏమంది? I love you అందా?
I love you more అంది.
అంది కదా, అంటే నీ నోట్లో పందారు పోసినట్టే కదా. పిచ్చోడా, ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క. అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది. అది నువ్వు అలాగే చూస్తూ ఉండు, మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది. వారం తిరగకుండా మీ ఇద్దరు హనీమూన్ కూడా వెళ్తారు.
అరే బిడ్డ, ఈ డేంజర్ రాస్తూనే నాకు రాలా? నన్ను చూస్తే కాకి అరవదు, కుక్క మరగదు, చెట్టు ఊగదు, కరెంట్ ఎలగదు. అలాంటి నాతోనే లొలి చేస్తావురా?
ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. నా పేరు బ్లేడ్ బాబ్జీ. నా పేరు వింటే కాకి అరుస్తుంది, కుక్క మురుగుతుంది, చెట్టు ఊగుతుంది. కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు.
ఏం జరిగింది?
చూస్తే కనబడ్డంలా మర్డరు.
ఎవరు చేసి ఉంటారు?
అదే మనం కనిపెట్టాల్సింది.
Mister constable, that is too much. ఎక్కడి వాళ్ళక్కడే ఉండిపోండి.
సార్ ఏమైంది?
మర్డర్.
మడ్రా? పట్టపగల 10 మందిలో మడ్రా?
పట్టపగలు కాదు, మిడ్ నైట్ ఎవరూ లేనప్పుడే.
దేంతో చేశాడంటారు?
బ్లేడు.
బ్లేడా? మడ్రలు కూడా మరీ ఇంత చీప్గా చేస్తున్నారా?
కాదు, కాస్ట్లీ, 25 లక్షలు.
25 లక్షలా? ఒక్క మడ్ర చేస్తే 25 లక్షలా? నేను డిగ్రీ చదివి 1000 రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను. ఒక్క మడ్రకి అంత డబ్బా?
చేస్తావా?
అమ్మో.
చూసింది చూసినట్టు చెప్పండి, పోలీసులకు హెల్ప్ చేయండి, నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి. అద్భుతమైన అవకాశం. మీలో మర్డర్ చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషను, వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను. వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ, వాడి హైట్ చెప్తే ఫ్రిజ్, ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్, వాడిని పట్టి ఇస్తే 2 లక్షల డబ్బులు లేక ఒక మారుతి కారు.
సార్ నేను చూసా.
ఎక్కడ చూసావురా? చెప్పు, ఎక్కడ చూసావు?
సార్ సార్ అతను కాదు, ఆయన
ఓ కమాన్.
నిజంగా?
ఉత్తుత్తునే మరి టీకి కూడా డబ్బులు లేవు బాబాయ్.
అందుకని
ఆ ఎస్ఐ గారు మరీ ఎర్రంగలప్పలో ఉన్నాడు, ఆయన క్యాష్ చేసుకుందామని. నమస్తే సార్.
నిజంగా వాడిని నువ్వు చూసావా?
నిజంగానే చూశాను సార్.
ఓ, ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను, గోల్డ్ మెడల్ కొట్టేస్తాను. పద స్టేషన్కి.
సార్ పోలీస్ స్టేషన్కి ఎందుకు సార్? మీరు నేను హంతకుడిని చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి, ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది.
అది నిజమే రోయ్.
సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను. వెంటనే మీరు హంతకుడిని పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి.
ఓ, నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడుంటే చాలు. నీ పేరేదైనా సరే ఇక నుంచి నువ్వు నాకు భారతీయుడవు, నా అపరిచితుడవు.
యా అలాగే సార్, ఇక నుంచి నేను మీకు సుపరిచితుణ్ణి.
ఈ ప్రాసలు మానేసి వాడు కనపడగానే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఓకే?
అలాగే సార్. సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి, ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే?
I see.
Cell phone కి టెండర్ పెట్టాడు.
సార్ నా దగ్గర సెల్ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు సార్.
నా ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు. ఇదిగో 5,000 తీసుకో, సెల్ ఫోన్ కొనుక్కో.
Thanks అండి. కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి.
అంటే బిల్లు వస్తే కూడా చెప్తావా?
సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా?
అబ్బో,
Shut up. All the best.
Thank you sir.
Mention not.
అయ్యో బాబోయ్, 5,000.
కూర్చో. వాడి చావు నీ సెల్లకొచ్చింది. Lucky fellow.
Thank you.
Hi.
ఎలా ఉందిరా వాళ్ళ ఇంప్రూవ్మెంట్?
వాళ్ళు చేసినంత ఈజీగా నేను చేయలేకపోతున్నా, చూసే కదా ఇంప్రూవ్మెంట్.
రాత్రులు ముందు తగ్గించు. మేరీ, స్టీమ్ బాత్కి ప్రిపేర్ చేయి.
హాయ్.
హాయ్.
ఏంటి ఎలా వచ్చారు?
మిమ్మల్ని చూడాలనిపించింది, వచ్చేసాను. అయ్యో, ఏమైందండి?
ఏం లేదండి, చిన్న దెబ్బ తగిలింది.
తగలేదు, రాత్రి రాక్షస్ తాగేసి వచ్చి కొట్టింది కదూ.
అబ్బే చిచి, అదేం లేదండి.
రే, నీలో నువ్వే ఎందుకు దిగమ్ముకుంటావు? ఎంత కాలం నీ ప్రాబ్లం ఫేస్ చేస్తావు? ఏమండి, మీరు త్వరగా ఏమైనా డెసిషన్ తీసుకుంటే ఆడి జీవితం బాగుపడుతుంది.
ఒరే నేను చెప్పేది
నువ్వురా, నువ్వు నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కదా, నువ్వు ఎలాగో చెప్పుకో, నన్ను కూడా చెప్పలేవా? ఏమండి, ప్రపంచంలో అలాంటి లేడీస్ నేను ఎక్కడ చూడలేదండి. ఎంత ఖతర్నాకంటే చూసిన వాళ్ళు ఎవరైనా సరే నాలాగే ఫీల్ అవుతారు. మీరు చూస్తే ఇంకా ఫీల్ అవుతారండి. అంతెందుకండి, మీరు డైరెక్ట్ గా వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఆవిడ కెపాసిటీ ఎంతో, ఆవిడ ఎంత ఖతర్నాకో.
సరే, ఆ అమ్మాయిని చూడాలి.
ఉనకెదకు నా ఇరికే నా పండ్రే నా తర్రే అని నోట్లో నాలుగుంది కానీ ఇష్టం వచ్చినట్టు ఆడించేశాడు.
ఆడు ఇప్పుడెందుకు దిగుతాడు? ఆడు దిగడు. అయినా ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పడిపోతావు ఎందుకురా?
ఇది చిన్న విషయమా? లేని పెళ్ళాన్ని ఎక్కడి నుంచి తేమంటావు?
ఆఫ్టర్ ఆల్ పెళ్ళాన్ని తేవడం కూడా ఒక సమస్య.
అంటే
రేయ్, నిన్ను ఊరు నుంచి తెచ్చుకున్న నా బిజినెస్ పార్ట్నర్ని చేసుకోవడమే కాదురా, నీ సమస్యల్లో కూడా నేను పార్ట్నర్ని. నీకు ఒక మంచి పెళ్ళాన్ని సెట్ చేసే బాధ్యత నాది.
మంచి పెళ్ళం కాదు మహానుభావా, వాడు కమిట్ అయింది గయ్యాళి పెళ్ళాం.
సరే, మంచి గయ్యాళి పెళ్ళాం. ఒక్క నిమిషం ఉండు. రేయ్ నువ్వు రారా.
నేను రాను.
రే ఏంటి ఇక్కడ ఇంకోలాగా సెట్ చేసేస్తున్నాను కదా, నువ్వు రారా. రా
మీరు పిలిస్తేనే వస్తా. ఎలా సెట్ చేశారు?
చెప్తాను రా. మా వీధిలో సిరి అనే మంచి అమ్మాయి ఉంది.
ఉంటే
ఆ అమ్మాయికి నేనంటే చాలా గౌరవం.
అయితే
నువ్వు లావణ్యని రాఘవింటికి తీసుకురా.
తీసుకొస్తే
నేను సిరికి నచ్చ చెప్పి సిరిని కూడా అక్కడికి తీసుకొస్తాను.
వాళ్ళిద్దరికి అక్కడేం పని?
మరదే సిరిని గయ్యాళ్లాగా యాక్ట్ చేయిస్తే అది చూసి లావణ్య దెబ్బకు భయపడి పారిపోతుంది.
అబ్బా అబ్బా అబ్బా, ఇలా సెట్ చేసేలా అద్దరిందుకురు.
అలా పారిపోయిన లావణ్ణి ఎక్కడికి వచ్చాగుద్దంటావు?
నిన్ను పెళ్లి చేసుకోవడానికి నీ ఒళ్ళో వచ్చి ఆగుతుంది.
ఇదంతా ఇలాగే జరుగుద్దంటావా?
Don't worry, be happy.